భాగవతోత్తములై భగవంతుణ్ణి చేసిన స్థుతి పాఠాలలో కూడా ఇటువంటివి పద్యాలు శ్లోకాలు కనపడుతుంటాయి ఈ కీర్తనకి సంబంధించినంత వరకు ఎదురుగుండా ఉన్నటువంటి వెంకటేశ్వరుణ్ణి తిరుమలలో విరాజమానదైన వెంకటేశ్వర స్వామి వారి ఎదుట నిలబడి అది కేవలం ప్రతిమ అన్న భావన కాకుండా ఆయన వెంకటేశ్వరుడే ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అన్న భావనతో అన్నమాచార్యుల వారు మాట్లాడుతున్నటువంటి కీర్తన అంటే భావం తద్ధవతి అసలు ముందు మనం ఆరాధన చేసే మూర్తి అది విగ్రహం కాదు అది పరమాత్మ అన్న భావన మనకుంటే పరమాత్మగానే ప్రతిస్పందిస్తాడు వెంకటేశ్వరుణ్ణి దర్శించినటువంటి అన్నమాచార్యుల వారు ఆయన సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అన్న ఉద్దేశ్యంతో ఆయనతో మాట్లాడుతున్న కీర్తన అందుకే నేను నువ్వు నన్ను చూచి నువ్వు అన్న మాటలతో ఆయనతో మాట్లాడుతున్న సంబోధనతో ప్రారంభమైంది అందులో అంటారు నన్ను చూచి హరి నువ్వు నవ్వకుండేవా నన్ను చూసి నువ్వు నవ్వకుండా ఉండలేవు నాకు అర్థమైంది అయితే నవ్వడం అనేటటువంటి మాటలో పరిహాసం చేయడం ఒక ఎత్తు అంటే నువ్వు చేసేది తప్పు నువ్వు చేసేది సరైన పని కాదు అయోగ్యమైనది అనౌచిత్యమైనది అన్నప్పుడు పరిహాసాస్పదంగా ఆయన నవ్వడం వేరు వెంకటేశ్వరుడి నవ్వు సుచిస్మిత రామాయణంలో అంటారే తృణమంతర తృత్వచ సుచిస్మిత అంటారు ఒక కన్న తల్లి పసిబిడ్డడి యొక్క అమాయకత్వానికి ఎంత శుద్ధి నవ్వు నవ్వుతుందో ఎంత పవిత్రమైన నవ్వు నవ్వుతుందో భగవంతుని యొక్క నవ్వు అంత పవిత్రంగా ఉంటుంది మనం చేసే అమాయకపు పనులు చూసి తల్లి ఏదో వేడిగా ఉన్నటువంటి పాయస పాత్ర అక్కడ ఉంటే పిల్లవాడు వెళ్ళి తినేస్తాన్ని తినేస్తానని పాయస పాత్రలో చెయ్యి పెట్టబోతే నువ్వు తినలేవురా చాలా వేడిగా ఉంది నేను చల్లారి పెట్టి పెడతానని చెప్పి ఎంతో ప్రేమగా నవ్వు నవ్వి వాడిని దూరంగా పెట్టి ఉప్పు ఉప్పుని ఊది చిన్న చిన్న ముద్దలు వాడి నోట్లో ఎంత ప్రేమతో తినిపిస్తుందో అంత ప్రేమతో నవ్వుతాట భగవంతుడు అందుకని భగవంతుని యొక్క నవ్వు సుచిస్మిత అందహాసం చిన్న నవ్వు నవ్వుతాడు అందుకని భూపశంకర్లు మందస్మిత శతకం చేశారు మూడు శ్లోకములు ఆయన నవ్వు మీద చేశారు అమ్మవారి నవ్వు మీద అటువంటి భగవంతుడు దేనికి నవ్వుతున్నాడు అనమాచార్యుల వారిని చూసి అంటే ఆయన నేను ఈ మార్గం పట్టుకున్నాను కాబట్టి నేను ధరిస్తాను అని అనుకుంటున్న వాళ్ళని చూసి నవ్వుతాడు ఎందుకని అంటే ఏ మార్గం మీరు పట్టుకున్నా అది ఎక్కడ వరకు తీసుకెళ్లగలదు అంటే భగవంతుడు ఉన్న చోటుకి తీసుకెళ్ళగలదు భగవద్ దర్శనం చేయించలేదు మీకు ఏదో నేను గొప్ప కోసం చెప్పట్లేదు ఉదాహరణ మీకు పట్టుకోవడానికి చెప్తున్నాను మీకు నన్ను చూడాలి అని అనిపించింది అనుకోండి ఆయన ఎక్కడ ఉంటారండి అని అడుగుతారు ఏదో పలానా చోట ఉంటారండి అని చెప్పారు అనుకోండి మీరు అక్కడికి రాగలరు కానీ తలుపు తీసి మన అబ్బాయి ఇవాళ ఆయన ఎవరిని చూడాలనుకోవట్లేదండి ఆయన ఏదో చదువుకుంటున్నారు నేను ఎవరిని చూడనని చెప్పారు అన్నాను అనుకోండి మీరు చూడగలరా నన్ను సాధ్యం కాదు కానీ ఎవర్రా నేను అడిగాను అనుకోండి వాడు వచ్చి నాకు ఏదో అనుకోండి సరే ఉంటుంది ఐదు నిమిషాలు చూసి వస్తాను అని నేను వచ్చాను అనుకోండి నేను మిమ్మల్ని చూడాలని వస్తే మీరు నన్ను చూడగలరు తప్ప మీరు చూడాలని వస్తే నా చేత మీరు చూడబడలేరు మీరు నన్ను చూడలేరు మీరు నన్ను చూడడం మీ చేతిలో లేదు నా చేతిలో ఉంది ఇంత చిన్న విషయమే అలా ఉంటే భగవద్ దర్శనం భగవద్ అనుభవం మనం పట్టుకున్న మార్గం వల్ల ఫలితంగా వస్తుంది అదేనా కర్మ కర్మ అయితే ఈ కర్మ చేస్తే ఈ ఫలితం వస్తుంది అని చెప్పచ్చు అబ్బాయి నువ్వు ఈ పొలాన్ని దున్నమయ్యా విత్తనాలు వెయ్యి ఇలా నీరు పెట్టు మొక్కలు వస్తాయి అని చెప్పొచ్చు భగవన్ మార్గంలో నీ మార్గాన్ని పట్టుకో పట్టుకుంటే నీకు తప్పకుండా భగవద్ దర్శనం అయిపోతుంది మోక్షం పొందగలవు అనుకుంటే అందులో ఎప్పుడూ రెండు అంగుళాలు తక్కువ వస్తుంది నేను చేస్తున్నాను కర్తృత్వం దాని చేత ఈ ఫలితం వస్తుంది ఒక ఆశ ఈ రెండు మనసులో ఉండి పాటించిన ఏ పద్ధతి కూడా భగవంతుణ్ణి పూర్తిగా చేరనివ్వదు అదే భాగవతంలో ఉలుకల పద్ధం యశోద ఎంత ప్రయత్నించి కృష్ణుడి బొజ్జ కట్టేద్దామని తజ్జనని లోటం గల రజ్జు దేవంగా ఆ బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టంతరమే ఎన్ని తాళ్ళు వచ్చి గుళ్ళేసి చుట్టూ తిప్పినా రెండు గుళాలు తక్కువ వస్తూనే ఉంది ఏమిటి రెండంగుళాలే తక్కువ వస్తుంది ఎన్ని తాళ్ళు గుడేసి పొట్ట చుట్టూ తిప్పినా పొట్టకి తక్కువ అవ్వకూడదు కదా ఎన్ని తాళ్ళు కలిపి రెండు రెండంగుళాలే తక్కువ అన్న ఆలోచన ఆవిడికి రాలేదు ఆవిడ మరిచిపోయింది ఆవిడ ఎందులో నిమగ్నం అయిపోయిందంటే ఆయన కరదం అనుకుంది అంతే అప్పుడు ఆయన కట్టబడ్డాడు మీరు జాగ్రత్తగా తెలుసుకోవాలి ఆవిడ కట్టలేదు అందుకే వడల విర్లు జారిరాల కట్టరాని తనను కట్టెదనని చింత కట్టుకున్న తల్లి చూచి చిక్కడు శ్రీ చిక్కడు శ్రీకౌగిటిలో చిక్కడు శనకాది యోగి చిత్తాబ్జములను చిక్కడు శృతిలితి కావలి తడు లీల తల్లి చేతన్ రోల ఆయన వేదమంతరానికి దొరకడు ఆయన లక్ష్మీదేవి కౌగిటికి దొరకడు ఆయన సనక సనంతనాథుల మనస్సులో ఎందుకు దొరకడు కానీ ఆయన దొరికిపోయాడు యశోదకి ఎందుకు దొరికిపోయాడు అంటే ఆమె ఏందుకు చేస్తోందన్నది ఆమె మరిచిపోయి మరిచిపోయి ఆయన ఎందు ఆయనని కట్టడం అన్న దాంట్లో రెండు అంగుళాలు తక్కువ వచ్చాయన్నది ఆవిడ మరిచిపోయినప్పుడు కట్టబడ్డాడు నేను ఇది చేస్తున్నాను ఈ మార్గం పట్టుకున్నాను దీని వలన ఇది కలుగుతుందని నువ్వు మరిచిపోయి ఆనందంతో అది చేసినప్పుడు ఆయన ఈ చేత బంధింపబడతాడు అదే మహాభారతంలో సహదేవుడు ఘటన అదే భాగవతంలో ఇసవల ఘట అది నేనప్పుడు నేను ఒకటి పట్టుకుని ఇదిగో ఇది చేస్తూ వచ్చేస్తున్నాను కాబట్టి నీ దగ్గర వచ్చేస్తున్నాను నువ్వు నాకు వశిపడిపోతావు అంటే నేను గొప్ప ఆయన గొప్ప అప్పుడు దానికి ఒక పాఠ్య ప్రణాళిక ఉంది ఇలా చేసేస్తే ఆయన దొరికిపోతాడు అలా ఎక్కడుంది స్వామి అలా ఉండే అది చెప్పడానికి మనసుకు గోచరమా మాటలకు గోచరమా మనసుకి నువ్వు దొరికిపోతావా ఎలా దొరికిపోతావు పటకార అంటారు లోకంలో పటకార అంటే కింద మరుగుపాల గిన్నె ఉంటుంది పైన నా చేతితో పట్టుకుంటాను పట్టుకుంటే పటకార ఏం చేస్తుంది మరుగుపాల గిన్నెని పట్టుకుంటుంది నేను గట్టిగా పట్టుకుని పక్కన దింపేస్తాను మరుగుపాల గిన్నెని ఆ మరుగుపాల గిన్నెని పట్టుకున్న పటకార నేనే పట్టుకుంటున్నాను వరుగు పా అనుకుంది అనుకోండి నేను పైన పట్టుకోవడం మనిషి అని అనుకోండి పట్టుకోగలదా నేను పట్టుకుంటే పట్టుకుంటుంది కాబట్టి దాని పేరు పటకారని పేరు ఈశ్వరుడి యొక్క చైతన్యము పడితే మనసు పనిచేస్తుంది అసలు ఈశ్వరు చైతన్యం పడకుండా మనసు ఎలా పనిచేస్తుంది సంకల్ప వికల్ప వికల్పములు ఎక్కడి నుంచి వస్తాయి నానా చిత్ర గటోదరస్థిత మహా స్వరం జ్ఞానం యశ్చిత్ జక్షురామది కరణం ద్వారా బహిస్పందతే జానామితి తవైవభాక్తమనుభాగ్ చే తత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురువు ముట్టయ్యి ఇదవ శ్రీ దక్షిణా ముక్తయ్యి అంటారు జక్షుడాముతి అష్టకలనం మనస్సు మాత్రం ఆయన ప్రభావం వాక్కు ఆయన ఇచ్చినదే నేను ఇప్పుడు దీనికి ఇలా వ్యాఖ్యానం చేయాలంటే నేను ఎన్ని రోజులు చదువుతున్నాను దాన్ని ఇక్కడ ఉన్న సమయాన్ని బట్టి ఏదో చెప్పాలంటే నాకేదో భావన వచ్చింది అనుకోండి ఆ భావన నాలో కదిలినప్పుడు మూలాధార చక్రం దగ్గర నుంచి పైకొచ్చిన గాలి బ్రహ్మరంధ్రం దగ్గరికి వెడితే నువ్వు అట్లా నిర్గమించకూడదు సమయం రాలేదని వెనక్కి తోసేస్తే నోటిలోకి వచ్చి నిలబడిన వాయువుని నాలుక కదిలి నొక్కితే సొట్టలు పడి గాలి అక్షరములై నా నోట్లోంచి బయటకు వస్తున్నప్పుడు అక్షరములు పదములై పదములు వాక్యములై నా భావనని పట్టుకుని ఆకాశగతమై వచ్చి మీ నుంచి లోపలికి వెడితే నా భావాలు మీ భావాలు అవుతాయి సభాభ్యస్ సభాపతి చేస్తున్నావా నేను మాట్లాడుతున్నానంటే అర్థం ఎక్కడుంది దానికి ఇది నేను వెళ్ళిపోయిన తర్వాత నేనే చెప్పాను వ్యాఖ్యానం అంటే ఇది అది చెప్పింది నేను చెప్పింది అది చెప్పింది ఇది నాకు మైకు నేను ఆయనకి మైక్ లోపల ఆయన చెప్తే నేను మైక్ తప్ప మీరు చెప్పడం ఏంటి అది తెలిసిన్న వాళ్ళు నేనన్న మాట అనలేదు పలికిటిది భాగవతమట పలికించు విగుండు రామభద్రుండట నే పలికిన భవహరమవునట పలికిన వీరుడు గాధవలు కథ నా స్వాతంత్రం ఇత ఆయన ఏది అది పలుకుతాడు తప్ప నేనన్నది ఏం లేదన్నారు పోతనగారు నేటి అంత భాగవతాన్ని ఆంధ్రీకరించిన మహానుభవుడు కాబట్టి దీనికి ఇది మార్గం అన్నది ఎక్కడుంది అసలు ఈ మాటల చేత ఆయన వశపడిపోతాడు నేను ఇన్ని ప్రవచనాలు చేశాను కాబట్టి నేను ఖచ్చితంగా భగవంతుణ్ణి చేరిపోతాను అని ఎట్లా చెప్తావు ఆయన అనుగ్రహం నీ చేత మాట్లాడించింది నీవు మాట్లాడడంలో నిన్ను నువ్వు మరిచిపోతే మాట్లాడడం నీ నిప్పి మరిచిపోవడానికి నీ బాధ మరిచిపోవడానికి కూడా కారణం అయిపోతాయి నిజంగా నీకు ఏదో నిప్పిగా ఉంది అయినా మాట్లాడటంలో నువ్వు అని చెప్పి అంటే అన్నీ మరిచిపోవడానికి నీకున్నది సాధనం అయిపోతాయి అప్పుడు ఈశ్వరుడు వశపడతాడు తప్ప ఇది నాకు మార్గము దీనికిది ప్రయోజనము అని అనుకున్నంత కాలం నువ్వు వశపడతావా స్వామి అంత అమాయకుడు గారు అది సాధ్యమా అంటే ఆ మై మరుపు రావాలి అందుకే మీరు చూడండి తన్మయుడు అయిపోయాడండి అంటారు తన్మయుడు అయిపోయాడండి అన్న మాట కథ ఏమిటి తత్తి ఎందు మయం అయిపోయాడు అంటే మరి దొంగ మీ జేబులోంచి డబ్బులు తీసేస్తుంటే మీకు తెలియలేదా అన్నారు అనుకోండి ఆ స్వామరాజు గారు కీర్తన పాడుతున్నారండి దాంట్లో తన్మయం అయిపోయాడు అంటాడు అంటే మనసంతావిడ కీర్తన ఎందు మగ్నం అయిపోయింది దొంగ జీవిలో చీపెట్టడం గాని డబ్బులు తీయడం గాని తెలియలేదు చర్మానికి స్పర్శ ఉంది కానీ ఎందుకు తెలుసుకోలేకపోయింది అంటే మనసు పాట ఎందు తన్మయం అయిపోయింది అలా నువ్వు ఏది చేస్తున్నావో దాని ద్వారా నువ్వు తన్మయం అయిపోతే అప్పుడు ఈశ్వరుడు వశపడ్డాడు తప్ప ఇది నేను ఇంత బాగా చేస్తున్నానని నువ్వు నీకు పొగుడుకోవడం అలవాటు అయిపోతే ఇది నేనే చేస్తున్నాను అనుకుంటే నువ్వు బాగా చేసుకుంటున్నావు బదరా చేసుకోవట అది తన్మయానికి కారణమై అందుకే చిట్ట చివరికి ఏదైనా ఎక్కడికి వెళ్ళాలి అంటే మౌనమునందు పరివశించాలి చిట్ట చివరికి సంగీతము నాదమునందు శబ్దం ఎక్కడ పుడుతోందో అక్కడ లయమైపోతుంది నాదతను మనిషం శంకరం అంటారు త్యాగరాజ స్వామి అందుకే ఆ నాదము శంకర శరీరము దాని ఎందు లయం అవ్వాలి ఇక్కడ ఉన్నారు కదా మంజు భారతవి గారు శంకరాభరణంలో ఆయన ఉరిమి మురుములు మిరిశి మెరుపుల చిరుచిరు నవ్వులు కాబోలు ఆ సరి సరి నటనలు కాబోలు అని పరవశాల శిరసు గంగకు జారిన శివ గంగ నా గానలహరి నువ్వు గంగ అని పరమ పరవశించిన పరమశివుడు తల కిందకి చింపి చూస్తేట గంగ కింద పడి ఈయన తెడిచిపోయేట ఈయన గానలహరిలో ఆయన మురిగిపోయేట అప్పుడు ఒక్క క్షణం ఆగిపోయాడు అనుకో నాదోపాసన చేసిన వాడను నీ నీవాడను నేనైతే అది నాదమునందు మౌనమునందు వెళ్ళిపోవాలి అన్ని మౌనములోకి వెళ్ళిపోయి నువ్వు చేసిన తన్మయావస్థలో నీకే ఏమీ ఇరుకలేని స్థితి ఏది ఉన్నదో దాని ఎందు నిశ్చలుడవై నిలబడగలిగితే అష్టాంగ యోగంలో అది సమాధి దాన్ని శంకరాచార్యులు వారు మహానుభావుడు యోగరత్నావళి అని అందులో వర్ణిస్తారు గాత్రం అప్పుడు వీడు కదలడు అని నమ్మకం వచ్చి తీగలు చుట్టుకుంటాయి వీడు కదలడు అని నమ్మకం వచ్చి పక్షి చెవుల్లో పుల్లలు పెట్టి పూడు పెడుతుంది వీడు కదలడు అని నమ్మి పక్షులు వాసన చేసి గుడ్లు పెట్టి పొదిగి అరుస్తుంది అయినా కదలడు ఎందుకనంటే తన్మయుడయి ఉన్నాడు అది సమాధి స్థితి ఆ స్థితికి వెళ్ళిన వాడు అనుభవిస్తున్నాడు ఈశ్వరుడు వాడు జీవన్ ముక్తుడవుతున్నాడు వాడి శరీరము పడిపోయినప్పుడు విదేహ మోక్షాన్ని పొందాడు శరీరం పోయింది ఇంకా అంతటా పరివ్యాత్మయమైన ఆత్మయ్యాడు ఆ తన్మయావస్థ పొందడానికి ఇది సోపానము కావాలి తప్ప ఇది నాకున్న ప్రజ్ఞాని నాకు నేను పది మాట్లు విడిచిపెట్టడానికి కారణమైనంత కాలము ఈశ్వరా నిన్ను చేరడానికి ఎట్లా హేతు అవుతుంది నువ్వు నవ్వవా నన్ను చూసి హై ఇచ్చారా అని అమాయకుడైన బిడ్డను చూసి తల్లి నవ్వినట్టు నవ్వుతాడు అయితే ఏ తల్లి నవ్విందో ఆ తల్లే పాయసం పడింది నవ్విన పరమాత్మ ఏం చేస్తాడు తద్దోషాన్ని దిద్దుతాడు ఇది మీ ఎందుకు పోవడానికి నేను దిద్దుతానట్టాడు అందుకని గురు రూపంలో ఆయనే వచ్చి దీన్ని నువ్వు ఇట్లా వాడుకో ఇది నీకు దీనికి కారణం కావాలి అని ఆ తన్మయావస్థని కల్పిస్తాడు అది చేరడానికి చరణానికి కారణమవుతుంది అందుకని చరణాల్లో అంటున్నారు ఇది ఈశ్వరుడు ఉన్న చోటని నేను ఎట్లా తెలుసుకోగలను అంతటా ఉన్న ఇందుగలందు సందేహములతో చక్రి సర్గోపగతుడు ఎంతెందుగతికి చూచిన అంతే కళ దానవగ్రని వింటే ఇక్కడ ఉన్నవాడిని అయితే చూడగలడం అంతటా ఉన్నాడంటే ఎలా చూస్తాను ఆ జ్ఞానం కలగాలి ఆ జ్ఞానం ఇవ్వాలి ఆయన ఇవ్వాలి కాబట్టి ఉన్న చోటెరుగుదునా ఓయి అంటే పలికేవా అతిశయం మనసులో ఉండిపోతే ఓయని పిలిస్తే నువ్వు పలుకుతావా సాధ్యమా నేనేమైనా ఒక గదిలో వచ్చి ఒక గదిలోకి వెళ్ళిపోయినట్టు నీ దగ్గరికి పరమపదానికి వచ్చి వెళ్ళిపోగలిగినంత సమర్థుడా నా వల్ల సాధ్యం అవుతుందా ఇంత పారవశ్యం ఉండి ఇంత గొప్పగా విష్ణు సంకీర్తన చెయ్యగలిగినటువంటి మహాజ్ఞాని భక్తి వైరాగ్యము కలిగినటువంటి వారు తన మీద పెట్టుకుని నన్ను చూసి నువ్వు నవ్వవా అని పాఠంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే వీరిని చూసి నువ్వు నవ్వవా అని రాశారనుకోండి అతిశయోదు అందుకని నిజానికి ఆ ధ్యేయ గుణములు లేకపోయినా తన ఎందు ఆరోపించుకోవడం పరమ భక్తికి తార్కాణం అది భక్తి యొక్క చరమ స్థితి భక్తిలో ఏమవుతుందంటే ఆ అపార వినయం వస్తుంది నేనెంతటి వాడిని నా ఎందు ఏది ఉన్నది ఈశ్వర విభూతి తప్పూతివన్ సత్వం శ్రీమద్ ఉజితమేవ తప్ప దేవాముగతస్వం మమ తేజోష సంభవం నా ఎందు ఏ తేజస్సున్నా అది ఈశ్వరుడి అనుగ్రహం ఆయన తేజస్సు తప్ప నాది కాదు ఆయన ఉపసంహారం చేస్తే ఎంతసేపు ఆయన అనుగ్రహించాడు కాబట్టి నడుస్తోంది అన్న వినయం ఎక్కడ ఉంటుందో అక్కడ అనుగ్రహం ఉంటుంది అందుకే మీరు చూడండి మహాత్ములైన వారెవ్వరు ఈ వినయం తప్పరు అంతటి మహానుభావుడి శంకరాచార్యులవారు వారు పశు మాం సర్వజ్ఞ ప్రతిత కృపయా పాలయ విభో అన్నారు నేను పశువుని నువ్వు పశుపతిని అన్నారు అవినయమ అపనయ విష్ణోహు అన్నారు షట్పథీ స్తోత్రంలో నాకు అవినయాన్ని తీసి వినయాన్ని కటాక్షించు స్వామి అన్నారు భాగవతముల యొక్క గొప్ప గుణం ఏమిటంటే ఎప్పుడు వారు ఇది నాది అన్న భావన పొందారు వారికి అన్నింటికన్నా చదవడానికి భయమైంది ఏమైనా ఉంటే ఏంటంటే సన్మానపత్రం ఎందుకంటే అది చదువుకుంటే నేను ఇంత వాణ్ణని ఏమైనా అభిప్రాయాలు ఏర్పడిపోతాయేమో అని భయపడి కనపడకుండా దాచేది ఏదైనా ఉంటే సన్మానపత్రం తప్ప ఇది నా ఎందు ఉన్న విభూతి నా గొప్ప అని అనుకుంటే దూరం జరగడం అవలా అది ఆయన నన్ను లాక్కోడానికి కట్టుకున్న తాడు ఆయన తాడు కట్టి నన్ను లాక్కుంటున్నాడు అంటే రాగస్వరూప పాశాఢ్య ఈ రాగము తీసి ఆవిడ కంటిపాషం వేసి తన దగ్గరికి లాక్కుంటాడు నాకేముంది ఏమి లేదు నేనేం పెద్ద చదువుకోలేదు మహావిద్వాంసుని గాను సమస్త శాస్త్రముని తెలిసి ఉన్నవాడిని గాను అయినా వీడెలా ధరించాలి అందుకని వీడు ఏదో నాలుగు మాటలు మాట్లాడటం అన్న లక్షణాన్ని ఇస్తే తగుదునమ్మా అని బయలుదేరుతాడు ఏదో గంట అన్నర మాట్లాడతాడు ఇది అడ్డు పెట్టి నా దగ్గరికి లాక్కుంటానని ఆయనే ఆ పాశం చేసి తన దగ్గరికి లాక్కుంటున్నాడు ఇదంతా నాది అంటే నేను మాట్లాడకపోతే మైకెంతో ఆయన మాట్లాడకపోతే నేను నేనంతే అది తెలుసుకుంటే చాలు ఆ వినయాన్ని ప్రతిపాదించి ఈశ్వరుణ్ణి చేరడానికి మార్గములు కావు ఏ మార్గము పట్టినా ఆ మార్గము ద్వారా నువ్వు కాదు కర్తృత్వంతో చేరేది ప్రీతి పొంది ఈశ్వరుడు ఆపుకోవాలి ప్రీతి పొంది ఈశ్వరుడు కలుపుకోవాలని పెట్టుకో వినయాన్ని నిలబెట్టుకో అది తాత్పర్యం కీర్తనకి చాలు ఏక శబ్ద సమ్య సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదు భవతి ఒక్క మాట పరిపూర్ణ విశ్వాసంతో చెప్పుకున్న విన్న పూర్ణ ఫలితం ఇప్పుడు ఆ కీర్తన అంతా చెప్పారనుకోండి నేను నాలుగు నెలలు ఉండాలి ఇక్కడ కష్టం కదా ఇది ఇచ్చ